హాయ్ అన్న అందరికీ. నేను ఒక వీడియోలో పెట్టినంటనా బర్రెలు నాయి కట్టలేవు అని చెప్పి. ఈ బర్రె వచ్చి ఇప్పటికి 15 నెలలు అయిందన్న కంప్లీట్ అయ్యి, అంటే పాలు కాబట్టి. ఇప్పుడు క్రాస్ చేపించి ఒక ఇయర్కి 26, 27 డేస్ అయింది. క్రాస్ చేసిన నుంచి ఇప్పుడు ఏమంటారు అన్న, 21 డేస్ తర్వాత అప్పటి నుంచి పాలు ఒక పూటకు వచ్చినాయి అన్న. ఒక పూట నుంచి మళ్ళీ ఏం చేసింది అంటే, ఒక పూట అంటే అంతకుముందు ఒక పూటనే ఇస్తుండే, కానీ ఇప్పుడు ఏం చేసింది అని అంటే 2 రోజులకు ఒకసారి, 2 రోజులకు ఒకసారి ఇస్తుంది. మరి కట్టినట్టా లేదా అనేది ఎవరికైనా తెలిస్తే జర కామెంట్ చేయండి అన్న. ఎందుకంటే ఇంతకుముందు నేను ఏమనుకున్నా అంటే, చాలామంది పెద్దవాళ్ళు ఏమన్నారంటే పోతు వారితే చాలు బర్రె కట్టినట్టు అని చెప్పి చెప్పారు. నేను అదే నిజం అనుకొని అట్లనే ఉండింటి. కానీ ఇప్పుడు నమ్మబుద్ధి అయితే లేదు. అందుకే ఇట్లా అవుతుంది కాబట్టి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. మరీ ఎక్కువైనా పాలిస్తలేను, ఇంతకుముందు ఏమో 3 లీటర్లు ఇస్తుండే, ఇప్పుడేమో మరీ తగ్గిపోయింది, 2 లీటర్లు అట్లా ఇస్తుంది. అందుకే కట్టిందా లేదా అని కొంచెం డౌట్ ఉంది. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి అన్న.